జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. సంస్కారం జీవన అవసరం. సంస్కారాలు, పర్వాలు, ధర్మ ధర్మానుష్ఠానం మొదలైన వాటి ద్వారా వ్యక్తిని, అతని కుటుంబాన్ని, చుట్టూ ఉన్న సమాజాన్ని సంస్కరించడం అనేది జరుగుతుంది. అధ్యయనము, సత్సంగము, పండిత సహవాసము, శాస్త్ర చింతన, మంత్ర మననము మొదలైన వాటి ప్రభావం వ్యక్తి మనసుపై చూపుతుంది. వ్యక్తి యొక్క మనోవికాసానికి, అంతఃఛేదనను ప్రేరేపించడానికి, ఇంద్రియ శక్తులను రక్షించడానికి కావలసిన భావనలు ఈ మంత్రాలలో గోచరిస్తాయి. జీవుడు గర్భంలో ప్రవేశించడానికి ముందు నుండే ఈ సంస్కారాలనేవి ఆరంభమవుతాయి. మరణ అనంతరం కూడా అవి కొనసాగుతూ ఉంటాయి. వ్యక్తి యొక్క వ్యక్తిత్వ నిర్మాణానికి ఇవి ఉపకరిస్తాయి. మంత్రాల ఉచ్చారణ, ఆచరణ విలువల సమ్మేళనంతో ఆ విశిష్ట వ్యక్తి, ఆ విశిష్టమైన శక్తి ఉత్పన్నమవుతుంది. యజ్ఞార్థాత్ కర్మణోన్య నాన్యత లోకోయం కర్మబంధన అనే భగవద్గీత కారుని వచనం ప్రకారం ఏ పనైనా భగవత్ సంబంధం పెట్టుకోవడం ద్వారా కర్మబంధాన్ని తొలగించుకోగలుగుతాం. ఆ కారణం చేతనే నిత్యమైన అవసరాలన్నిటినీ కూడా సంస్కారయుతంగా భగవత్ కైంకర్య రూపంగా రూపొందించారు మన ఋషులు. అన్నం తినడం ఒకరోజు ఆరంభించాలి. దాన్ని మంచి సమయంలో దైవిక కార్యంగా రూపొందించడం ద్వారా వ్యక్తి మనోవికాసానికి అది దారితీస్తుంది. ఆహారమే మనసును నియంత్రించడం ఆధునిక విజ్ఞానం కూడా అంగీకరిస్తున్న విషయమే కదా.
అన్నం తినడం ఆరంభించడం ఒక సంస్కారం. ప్రతిరోజు భగవత్ ప్రసాదాన్ని ఆహారంగా తీసుకోవడం నిత్య సంస్కారం. నివేదించడంలోని పరమార్థం గురించి ఇప్పుడు మనం ఆలోచిద్దాం. ఆస్తికంతటికి కూడా వారసుడైన కొడుకు తండ్రితో చెప్పకుండా వంద రూపాయలు తీసుకుంటే దొంగ అని అంటున్నారు. చెప్పి తీసుకుంటే మంచివాడు అని అంటున్నారు. ఈ సృష్టిలోని ప్రతి పదార్థం కూడా భగవంతుని సృష్టిగా గుర్తించి ఆ పదార్థాన్ని భగవంతునికి నివేదించి, అంటే భగవంతునికి తెలుపుతూ సమర్పించి స్వీకరిస్తే ఆ ఆహారం వల్ల సంస్కారాన్ని పొందుతాడు. భగవంతునికి నివేదించడం కూడా నివేదించకుండా తింటే ఏ భుంక్తే స్థేనా ఏవస్థ అని వ్యక్తి దొంగగా పరిగణించబడతాడు అనే వచనం పై అంశాన్ని స్పష్టం చేస్తుంది. చదువు ఏదో ఒక రోజు ఆరంభించాలి. దానిని దైవ పూజతో కలిపి చేస్తే ఆ చదువు తనకు, దేశానికి ఉపయోగపడుతుంది. అనధ్యాయాల్లో చదవకుండా ఉండడం వల్ల చదివిన దానిపై సదవ అవగాహన, మంచి అవగాహన అనేది ఉపకరిస్తుంది. అమావాస్య పౌర్ణమి రోజులలో లోపలి ఉద్రేకాలు పెరిగి నేరాలు ఎక్కువగా చేస్తున్నట్టుగా అమెరికాలో పరిశోధనలు నిరూపించారు. పరిశోధనలు అన్నవి నిరూపించాయి. ఉద్రిక్తమైన మనసు ఆ సమయంలో నేర్చిన విద్య వలన సత్ప్రయోజనాలు ఎలా కలిగించగలుగుతుంది? ఆదివారం సెలవు కంటే అనధ్యాయనాల్లో అనధ్యాయ దినాలలో సెలవు విద్యా సంస్థలకు మాత్రం ఇవ్వగలిగితే అది సంస్కారాన్ని పెంచే విద్యనివ్వగలుగుతుంది. మన ఆచారాలలో, సంస్కృతి సాంప్రదాయాలలో ప్రతి చిన్న విషయానికి వెనక ఒక ప్రయో ప్రయోజనవంతమైన పరమార్థం అనేది గోచరిస్తుంది. వివాహం కూడా జీవితంలో తప్పనిసరి అయిన నిత్యమైన అవసరం అనుకుంటే దాన్ని కూడా ఒక సంస్కారంగా రూపొందించారు మన భారతీయ ఋషులు. భారతీయ వైవాహిక జీవ జీవనంలో కరణేషు మంత్రి కావలసింది భార్య. భర్తను దైవంగా భావించడం భార్య ధర్మమైతే భార్యను పూజించగలడం భర్త యొక్క ధర్మం. శ్రీ చక్రార్చనాది దేవీ పూజలలో భార్యను భర్త ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా పూజించే ప్రక్రియ కూడా ఉంది. సీతాదేవిని సహస్రనామాలతో శ్రీరాముడు అర్చించినట్లుగా ఆనంద రామాయణంలో ఉంది. ఇది భారతీయ పద్ధతి. ఆ కారణం వలనే సగం స్వతంత్రాన్ని ఇరువురు మనస్ఫూర్తిగా వదులుకోవడం ద్వారా పూర్ణ పురుషుడు అవుతున్నాడు. ఆ తర్వాత పిల్లలకు, మనుమలకు తన స్వతంత్రాన్ని పంచడం ద్వారా పూర్ణ పరిపూర్ణ పరిపూర్ణమైన వ్యక్తి అవుతున్నాడు ఆ యొక్క యజమాని. జై శ్రీమన్నారాయణ.